రేగొండ మండలంలో క్రిస్మస్ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు క్రైస్తవులు. క్రీస్తు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రత్యేక ప్రార్థనలు, ఆరాధనలు చేశారు. పాస్టర్ అనిల్ కుమార్ ఆధ్వర్యంలో మండల కేంద్రంలోని చర్చిలో క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. కేక్ కట్ చేసి స్వీట్లు తినిపించుకున్నారు. అనంతరం పేద కుటుంబాలకు బట్టలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పాస్టర్ అనిల్ కుమార్ మాట్లాడుతూ ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘం పెద్దలు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈ యొక్క గొప్ప దినం అని చెప్పాలి మనము. ప్రపంచమంతా కూడా ఈ యొక్క శుభ గొప్ప పండుగగా, అంటే గొప్ప వాతావరణంలో, మంచి వాతావరణంలో అద్భుతమైన దినంగా ఈ యొక్క దినాన్ని పురస్కరించుకొని క్రిస్మస్ పర్వదినాన్ని జరుపుకుంటున్నారు. క్రీస్తు ఒక గొప్ప వ్యక్తే కాదు, ఈ లోకంలో ఎవరిని చూసినా కానీ, ఎంత మహానుభావుని చూసినా కానీ అంతకంటే గొప్ప వ్యక్తిగా మనకి యేసుక్రీస్తు కనబడుతున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ఒక మాట అన్నాడు, ఈ లోకానికి నేను రక్షణను ఇవ్వడానికే వచ్చాను, తీర్పు తీర్చడానికి రాలేదు, కానీ రక్షణను ఇవ్వడానికే వచ్చాను. అంటే మానవాళి, సర్వ మానవాళి రక్షణలో లేదు, ప్రపంచమంతా కూడా రక్షణలో లేదు. కాబట్టి రక్షణను ఇవ్వడానికి వచ్చాడు. కానీ ఆ రక్షణను మేము కొనసాగించడానికి క్రీస్తు ప్రభుని మేము ఫాలో అవుతున్నాం, క్రైస్తవులుగా మేము ఫాలో అవుతున్నాం. ఇంత గొప్ప పర్వదినాన్ని జరుపుకుంటున్నాం. మరొకసారి ఈ జిల్లా, మన భూపాలపల్లి జిల్లా వాసులందరికీ, రేగొండ మండలంలో రేగొండ గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ, అధికారులకు, ఎమ్మెల్యే గారికి, ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ కుటుంబం సంఘం నుంచి కూడా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
క్రీస్తు ఈ లోకానికి రావడానికి మొట్టమొదటి కారణం ఏంటంటే మనల్ని చీకటిలో నుండి వెలుగులోనికి పిలవడం కొరకే. ఆయన మనకు ఒక విషయం ఏంటంటే మనలో నుండి భయాన్ని తొలగించడం కొరకు, అలా మనకు సంతోషాన్ని ఇవ్వడం కొరకు, మనకు ఒకటి ఏంటంటే క్షమాపణ ఇవ్వడం కొరకు, మనకు ఒక పరలోకమును ఇవ్వడం కొరకు ఆయన ఈ లోకంలో పుట్టాడు. ఇది మనందరి ప్రజలందరికీ కలగాలని, నశించిన దానిని వెతికి రక్షించుట కొరకే ఈ లోకంలో ఆయన పుట్టాడని మరొకసారి ఈ ప్రజలందరికీ ఈ సందేశం అందిస్తూ ఈ క్రిస్మస్ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియపరుస్తున్నాం.